వ్యక్తిని సైకో అంటే మీకు నచ్చకపోతే
బ్రహ్మనాయుడు గారు
కాదు నరేష్ గారు,
సైకో, మీరు ఏదైనా అనొచ్చు.
బ్రహ్మనాయుడు గారు సార్
నరేష్ గారు నరేష్ గారు నరేష్ గారు ఒక పా ఒక ముఖ్యమంత్రి
మీరు మీకు చెప్పండి,
నరేష్ గారు నరేష్ గారు ఒక మాట సార్ సార్
గారు ఒక బహిరంగ సభలో ప్రతిపక్ష నేతల్ని వారికి సంబంధించిన కుటుంబీకుల్ని మాట్లాడితే మీకు తప్పు లేదు, దాన్ని కూడా ఖండించండి సార్.
ఏ ఏ ప్రతి ఒక్కదాన్ని ఖండిస్తాం.
మీరు ఒక ఒక అనలిస్ట్గా ఒక
అది జగన్మోహన్ రెడ్డి గారైనా
బ్రహ్మనాయుడు గారు
రైట్ రైట్
పవన్ కళ్యాణ్ గారైనా.
బ్రహ్మనాయుడు గారు ఇక్కడ
రైట్
pawankalyan గారు ఏదో
ఇక్కడ
మాట్లాడితే కిరణ్ గారు
భస్మాస్త్రం హస్తం అంటారు,
ఆగండి
రిసీవ్
తొక్కేస్తారు, ఏది తొక్కేసేది?
ఆగండి ఆగండి, మీ దగ్గరికి వస్తాను, ఆగండి సార్.
చేసుకోలేకపోతున్నారు. నరేష్ గారు మాట్లాడిన దాంట్లో ఒక్క తప్పు చూపించండి.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఇప్పుడు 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 అయితే అయితే పోసాని కృష్ణమురళి గారు మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తిగా సమర్థి సమర్థిస్తున్నారు మీరు, అంతే కదా?
ఎనలిస్ట్ గా ఆయన ధర్మాన్ని పాటిస్తా ఉన్నాడు. ఏమండి మళ్ళీ ఒకసారి చెప్పండి
పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన మాటల్ని పూర్తిగా సమర్థిస్తున్నారు, దాంట్లో ఇది మాట్లాడడం తప్పు అని మీరేం అంటలేదు.
సార్. పోసాని మురళీకృష్ణ గారు మాట్లాడిన వాస్తవమైనటువంటి మాటలు వాస్తవమే, అబద్ధాలు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. వాటికి కావాల్సినటువంటి సాక్ష్యాలు కావాలంటే మరో డిబేట్ లో సాక్ష్యాలన్నీ తీసుకొని వస్తాం. పవన్ కళ్యాణ్ గారితో నాకు ఐదుగురు పిల్లలు లేరు, లేకపోతే
ఎవరు ఆ పంజాబీ అమ్మాయిని సాక్ష్యాన్ని తీసుకొస్తారా?
ఆగండి ఆగండి, రైట్ రైట్ రైట్, ఈ అంశాలు వద్దులండి అవన్నీ.
నాకు వీటితో సంబంధం లేదని స్టేట్మెంట్ ఇవ్వమని ఖచ్చితంగా ఇవన్నీ తీసుకొని వస్తాం మేము.
రైట్ రైట్ శివభారతి గారు ఉన్నారు మనతోటి, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. శివభారతి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, ప్రైమ్ నైన్ వీక్షకులకి గుడ్ మార్నింగ్ అండి. నేను మాట్లాడేటప్పుడు ప్యానెల్లో వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను ఊరుకోను, ముఖ్యంగా నరేష్ గారు
తప్పకుండా శివభారతి గారు. రైట్, ఏంటి శివభారతి గారు మొత్తానికి ఇప్పుడు ఇప్పుడు చిన్నపరెడ్డి గారు కూడా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు, ఎన్ఆర్ఐలు మీ ఇష్టానుసారం కనుక ప్రవర్తిస్తే, మీ ఇష్టం వచ్చినట్టు కనుక ఇక్కడ చేస్తే ఊరుకునే పరిస్థితే లేదు, మిమ్మల్ని మళ్ళీ అమెరికాలో లండన్లో పోనీయకుండా చేస్తామని చెప్పారు.
మాట్లాడాలి అనుకుంటే తర్వాత ఎవరైనా మాట్లాడవచ్చు.
అంటే బహుశా వారు చెప్పినటువంటి ఉద్దేశం ఏంటంటే మీరు ఏమైనా డబ్బులు తీసి ఖర్చు పెడితే అకౌంటబిలిటీ లేకుండా మీరు ఖర్చు పెడితే మేము ఊరుకోమంటున్నారు.
సార్, ఎన్నికలకు సంబంధించినటువంటి అకౌంటబిలిటీ లేకుండా చేసిన వాళ్ళకి మాత్రమే.
అదే అదే నేను అన్నాను, నేను అకౌంటబిలిటీ అనే పదాన్ని అందుకే వాడాను, అకౌంటబిలిటీ లేకుండా ఖర్చు పెడితే.
ysrcp పార్టీ ఎన్నికలకి అకౌంటబిలిటీ ఇస్తూనే ఖర్చు పెడుతుందంట. మీ పార్టీ ఏ మాత్రం అకౌంటబిలిటీ ఉందండి?
మీరు అలా అలా సమర్థిస్తే మనం చేయగలిగేది ఏం లేదు.
మీరు మాట్లాడ మీరు మాట్లాడేటప్పుడు నేను సైలెంట్ గా
మాట్లాడమ్మా నువ్వు.
రైట్, కంటిన్యూ చేయండి మేడం, continue చేయండి Shivabharathi గారు, కంటిన్యూ చేయండి.
ఉన్నా. After that after that you will continue.
అలాగే అలాగే కంటిన్యూ చేయమ్మా.
అంతేగాని నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఇంటర్ ఇంటరప్ట్ చేయొద్దు దయచేసి.
కానీ కానీ అమ్మా మాట్లాడు.
ysrcp పార్టీకి నైతిక అర్హత లేదు. ఎన్ఆర్ఐస్ గురించి మాట్లాడే నైతిక హక్కు, అర్హత రెండు కోల్పోయింది. ఎందుకంటే విదేశీ విద్యకి నిధులు ఇవ్వకుండా పిల్లల్ని అంటే విద్యార్థుల్ని విదేశాలకు వెళ్లకుండా ఆపిన ఘన చరిత్ర ysrcp పార్టీది. విదేశాలకు వెళ్ళటం బాగుపడటం ఇష్టం లేదు. విదేశాల్లో సంపాదించిన వైట్ మనీని అన్ని విలేజెస్ ని దత్తత తీసుకొని, స్కూల్స్ ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తే మాత్రం వీళ్ళు చేయలేని, వీళ్ళు చేతగాని ఆ దద్దమ్మల్లాగుంటే ఎన్ఆర్ఐస్ కొన్ని ఊర్లకు ఊర్లు దత్తత తీసుకొని డ్రింకింగ్ వాటర్, స్కూల్స్, వాళ్ళు కంప్యూటర్స్ మెరుగుపరిచిన పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కోకొల్లలుగా ఉన్నాయి. వాళ్ళు మరి డెవలప్ చేసేటప్పుడు ఎన్ఆర్ఐస్ అభ్యంతరం లేదు. ఈ రోజు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే అభ్యంతరం వచ్చిందా? ఎందుకు వచ్చింది అభ్యంతరం? వాళ్ళకి బాధ అంటే వాళ్ళ పొలాల కోసం అంట బాగు చేసుకోవడానికి అన్నారు. ఎంత అంటే మీకు పని చేసినప్పుడేమో వాళ్ళు శుద్ధ పూసలు, ఏరే పార్టీకి ఎవరికైనా వర్క్ చేస్తే వాళ్ళు ఇక వ్యభిచారులు అయిపోతారు వీళ్ళ దృష్టిలో.
అంటే వీళ్ళకి అనుకూలంగా పనిచేస్తే మంచోళ్ళు, అనుకూలంగా పనిచేయకపోతే మాత్రం చెడ్డోళ్ళు. వాళ్ళ మీద ఒక బకెట్ రెండు బకెట్లో బురదంట, కేసులు పెట్టి మళ్ళీ వెళ్లకుండా చేస్తారంట. మీరు వెళ్లకుండా చేయడం తప్పితే మీరు బాగు చేసే పరిస్థితి ఏడుంది? మీరు అసలు విద్యార్థుల్ని పంపిద్దాము, విదేశాలు పంపిద్దాము, డెవలప్ చేద్దామని మనమంతా విధ్వంసమే కదా.
అంటే అమెరికా వెళ్తే బాగుపరిచినట్టు, వాళ్ళు అమెరికా వెళ్తే రాష్ట్రం బాగుపరిచినట్టు.
నరేష్ గారు మాట్లాడకూడదు, నేను
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి
ఏమన్నా
చెప్తున్నా
గారు ఒక్కొక్క
మాట్లాడొద్దు అని మీరు
సీరియస్
నరేష్ గారు, నరేష్ గారు,
పర్టికులర్గా
వార్నింగ్ ఇది.
విద్యార్థికి కోటి యాభై లక్షల రూపాయల
చెప్తున్నారు, మీరు ఇంటర్ఫీర్ అవ్వకుండా.
నరేష్ గారు మీరు మాట్లాడినప్పుడు నేను
ఫీజులు కట్టి ఈ రోజు
అంటే
మాట్లాడాల,
ఎన్ఆర్ఐ
సబ్జెక్ట్
ఇంటరప్ట్ చేస్తే
అమెరికాలో
తెలుసుకొని
ఊరుకోను.
చదువుకున్నటువంటి
మాట్లాడండి.
బ్రహ్మనాయుడు
నరేష్ గారు, నరేష్ గారు,
వాళ్ళు
గారు
నరేష్
కోటి యాభై లక్షల
అమెరికా
గారు ఆగండి, దయచేసి ఆగండి,
రూపాయలు.
వెళ్ళకుండా ఆపితే రాష్ట్రానికి ఏంటి
ఈ
బ్రహ్మనాయుడు గారు
నష్టం?
భారతదేశంలో ఏ
దయచేసి ఆగండి సార్,
అవుతాను, ఇది చేపల
ముఖ్యమంత్రి కూడా ఒక విద్యార్థి
తప్పు చేస్తే ఆపకూడదా?
మార్కెట్ కాదు.
కోటి యాభై లక్షల
దయచేసి ఆగండి,
కనీసం
రూపాయల అసలు
పర్టికులర్ పేరు
డిబేట్ వాల్యూస్
నడిపినటువంటి కాలేజీలో
పెట్టకూడదు మీరు.
పాటించాలి, చేపల మార్కెట్
చేరని చెప్పినటువంటి
ఆ విధంగా
ఆగండి
కాదు ఇది.
మీరు ఇంటర్ఫీర్
సార్ ప్లీజ్.
ముఖ్యమంత్రి లేరు,
అవ్వకూడదని నా
డిబేట్ వాల్యూస్
తెలుసుకోమా?
పేరు ఎందుకు చెప్తారు?
పాటించండి, డిబేట్ వాల్యూస్ పాటించండి.
ఎప్పుడు ఇంటర్ఫీర్ అయ్యా మీకు మీ నాలెడ్జ్కి?
ఇదేం చేపల మార్కెట్ కాదు, చేపల మార్కెట్ కాదు.
ఆ చేపల మార్కెట్ వచ్చిన లాంగ్వేజ్ నీ దగ్గర ఉంది, ఆ చేపల మార్కెట్ దగ్గర వచ్చిన లాంగ్వేజ్ నీ దగ్గర ఉంది.
కూర్చోండి, మీకు టైం ఉంటుంది, కూర్చోండి. ఎన్ని మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు?
నరేష్ గారు ఆగండి సార్,
అన్నిటి
అలాంటి వాళ్ళని పిలుస్తున్నా
ఆగండి సార్, ఆగండి సార్, దయచేసి ఆగండి.
నోరు మూసుకొని కూర్చోండి. డిబేట్ లో debate values వచ్చి
Madam madam please debate continue చేయండి.
ఒప్పుకోను నేను. ఏదో చెప్పారు కదా ఇంతకుముందు, మధ్యలో నాకు ఇంటర్ఫీర్ అయితే నేను ఒప్పుకోను, ఏదో చేస్తా.
ఓ పెద్ద పుడుగులా ఆపేయండి.
బెదిరించే
ఆగండి సార్, ఆగండి,
ఏంటమ్మా నువ్వు చేసేది?
కార్యక్రమం లేదు
ఆగండి సార్,
ఏదో చేస్తాను
బ్రహ్మనాయుడు గారు.
ఆగండి సార్.
బెదిరింపు, బెదిరింపు ధోరణులు.
కనీసం
అంటే అంటే ఇప్పుడు మీరు అందరూ మధ్యలో
పిచ్చోళ్ళు
ఎవరి పాత్ర వాళ్ళు
మధ్యలో డిస్టర్బెన్స్
అనుకుంటున్నారా బెదిరింపు ధోరణులకి?
నిర్వహిస్తాం. ఏందో నోరు మూసుకొని కూర్చోమంటే నిన్నంటే అక్కడ
ఆగండి సార్, మధ్యలో డిస్టర్బెన్స్ చేయకుండా నేను మాట్లాడేటప్పుడు నా అవకాశం
అది చెప్పాలి,
పెట్టుకున్నావు.
నాకేమన్నా అన్నారు.
పర్టికులర్ పేరు చెప్పకుండా బెదిరించే ఇంటర్ఫీర్ అవ్వద్దు అని చెప్పాలి,
అంటే మీరు మాట్లాడారు కాబట్టి చెప్పారు, ఆగండి. టైం అంతా దీనికే వేస్ట్ అయిపోతుంది, ఆగండి.
బ్రహ్మనాయుడు గారు ఎన్నిసార్లు
ఇంటర్ఫీర్ అవ్వద్దు అని చెప్పాలి.
టైం అంతా అయిపోతుంది, ఆగండి సార్,
అయ్యా బాబు నువ్వు ఆగయ్యా, నువ్వు
ఇంటరప్షన్ అనేది ఇంటరప్షన్ అనేది
ఆగండి సార్.
ఆగు.
ఎన్నిసార్లు ఇంటరప్షన్ అనేది ఎన్నిసార్లు?
నరేష్ గారు ఆగండి సార్. మేడం మీరు కంటిన్యూ చేయండి, మీరు కంటిన్యూ చేయండి, ఆగండి ప్లీజ్, ఆగండి సార్,
సబ్జెక్ట్ చెప్పండి,
ఇంటరప్ట్ చేస్తే
చెప్తున్నారు, ఆగండి,
అంతేగాని పర్సనల్గా
నేను, లేదా మీరు
ఆగండి.
మాట్లాడకూడదు.
మిమ్మల్ని మీరు మాట్లాడారు అని చెప్పేసి
మాట్లాడుతాను,
ఆమె అల్లా బెదిరించి మాట్లాడినట్టు.
ఆవిడ మీ పేరు మీరు లేదు, ఎందుకు బెదిరిస్తారు? ఆగండి సార్, ఎందుకు బెదిరిస్తారు? శివపార్వతి గారు మీరు కంటిన్యూ చేయండి.
ఖచ్చితంగా బెదిరిస్తాను. నేను నాలుగు ఇంటరప్ట్ చేస్తే
నువ్వు బెదిరిస్తే ఎవరు లేళ్ళమ్మా,
ఆగండి సార్,
నేను చేశానా మీకు?
నీ రేంజ్ ఏంటో తెలుసుకో.
ఆగండి సార్, సార్ దయచేసి దయచేసి ఆగండి సార్.
నేను నేను చేశానా? మధ్యలో మీరు వాగుతుంటే, మీరు సోది వాగుతుంటే నేను వచ్చానా మధ్యలో?
బెదిరింపు మాట్లా కాదు, సబ్జెక్ట్ చెప్పండి అంటే ఆ
నరేష్ గారు ఇది కరెక్ట్ కాదు, ఆగండి సార్ మీరు.
మీరు ఇంటరప్ట్
బెదిరిస్తానంటే
మేడం
చేయకూడదు, అది వాల్యూస్
బెదిరిస్తారంట,
మేడం దయచేసి దయచేసి మేడం మన
పాటించండి ఫస్ట్. ముందు
బెదిరించేవాళ్ళు.
చర్చలోకి వచ్చేద్దాం.
మీరు ఫాలో అయ్యి చెప్పండి ఎదుటి
మేడం
చర్చలు మాట్లాడండి, సబ్జెక్ట్
వాళ్ళకి. మీరు అసలు ఒక రెండు
ఆగండి సార్, ఆగండి మేడం, మన
మాట్లాడండి.
నిమిషాలు డిబేట్
సబ్జెక్ట్ లేకుండా వ్యక్తిగత దోషంలు, వ్యక్తిగత మాటలు ఏందో పీకే వాళ్ళలాగా.
చర్చలోకి వచ్చేద్దాం, ఆగండి. నరేష్ గారు టైం వేస్ట్ అవుతుంది, దయచేసి ఆగండి, సమయం వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది, ఆగండి సార్, ఇది కరెక్ట్ కాదు. మేడం మీరు చర్చలోకి చర్చలోకి వచ్చేద్దాం. సో మొత్తానికి
వీళ్ళకి ఎన్ఆర్ఐస్ పనికిరారు. మనమంతా విధ్వంసం, కూలగొట్టడం, నాశనం చేయడం అందులో ఫస్ట్ ఉంటాం కాబట్టి మనకు మంచి చేసే వాళ్ళన్నా మంచి డెవలప్మెంట్ కి ఉపయోగపడే వాళ్ళన్నా ఉపయోగపడరు, మనకు అసలు పనికిరాదు. అలాంటి సెక్షన్ వీళ్ళకి పనికిరాదు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఆపాలని చూస్తారు. ఓట్లు కొనటం కోసం డబ్బులు ఖర్చు పెట్టడం, అక్కడ వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నారో కూడా అర్థం కాదు. వీళ్ళు ఎడిటెడ్ వీడియోస్ తీసుకొచ్చి వైరల్ చేసినంత మాత్రాన అవదు. ఇప్పుడు ఎలక్షన్ ఖర్చులు అంటే బోల్డ్ ఉంటాయి, డబ్బు ఓట్లు కొనడమే కాదు కదా, పైన చాలా ఉంటాయి. ఇప్పుడు మేము క్యాంపెయినింగ్కి వెళ్తున్నామండి గ్రామంలోకి. నిన్న కొలకలూరు గ్రామం వెళ్ళాం, తెనాలి నియోజకవర్గంలో. అందరూ మాకు పెన్షన్ రాలేదని చెప్తున్నారు. పెన్షన్ ఎందుకు రాలేదు వాళ్ళకి? తీసేశారు, వాంటెడ్లీ తీసేశారు, తీసేశారు. ఎందుకు తీసేశారని మేము అడిగాం. అయితే ఏదో చెప్తున్నారు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంట. అంటే కరెంటు బిల్లు వీళ్ళు రేట్లు పెంచి కరెంటు బిల్లు ఎక్కువ వస్తే ఎవరు బాధ్యతలు? రేట్లు పెంచినోడి బాధ్యత లేకపోతే బిల్లు ఎక్కువ వచ్చినోడి బాధ్యత? వాడుకోకుండా ఉంటారా? సమ్మర్ లో ఫ్యాన్ వేసుకోకుండా ఉండరా?
అవును.
ఎట్లా మరి వాడుకుంటారు? మీరేమో యూనిట్ పది రూపాయలు పదిహేను రూపాయలు వేసి వాళ్ళ నెత్తిన ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రెండు వేలు, అసలు ఏమీ లేని ముసలమ్మ గుడిసెలో కూడా రెండు వేలు బిల్లు వచ్చింది, ఆవిడ తీసుకొచ్చి చూపిస్తుంది. మరి ఆవిడ పెన్షన్ ఇట్లా, ఒక ఆయనకు కాలు పోయింది, ఆయన పెన్షన్ ఇలా. అట్లా అలా మీరు వాంటెడ్ గా ఇప్పుడు వాళ్ళు ఎన్ఆర్ఐస్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అయ్యా నాకు పెన్షన్ లేదు, నాకు మందులు డబ్బులు ఇబ్బంది అయిపోతుంది అదంతా ఇస్తారు, సహాయం చేస్తారు.
ఆ ఇస్తారు ఇస్తారు ఇస్తే ఒప్పుకుంటారు.
వాళ్ళు బాధలు చూస్తారు కాబట్టి సర్వీస్ మోడ్ లో ఉంటారు కాబట్టి ఇస్తారు.
ఇది ఎలక్షన్ అనుకున్నారా లేకపోతే ఏమన్నా నీ ఇష్టం వచ్చినట్టు దాన ధర్మాలు చేయటానికి అనుకున్నారా?
అది ఓటు కొన్నట్ట, అది ఓటు కొన్నట్ట. మీరు మాట్లాడుకున్న తర్వాత మాట్లాడండి చిన్నపరెడ్డి గారు.
ఆగండి చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు ఆగండి
దాన ధర్మాలు చేసే వేదిక వేరు.
నేను రైజ్ చేసిన తర్వాత మీరు ఇచ్చుకోండి ఎక్స్ప్లెనేషన్.
ఒక్కొక్క రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి మూడు వేల రూపాయల చొప్పున ఇంటింటికి పెన్షన్ పంపించాం.
నేను మాట్లాడేటప్పుడు జూమ్ లో ఇద్దరు మాట్లాడటం కుదరదు.
అర్హత లేని వాళ్ళందరి దగ్గరకు పోయి మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి మీరు మాట్లాడి వాళ్ళ ప్రలోభ పెట్టి మేము
చిన్నపరెడ్డి గారు మీరు తర్వాత మాట్లాడుకోండి, నేను
ఒక్క నిమిషం ఆగండి చిన్నపరెడ్డి గారు.
రెండు వేలు మూడు వేలు ఇస్తాం.
మాట్లాడేటప్పుడు
ఇది ఎలక్షన్ కమిషన్ సమయం.
చిన్నపరెడ్డి గారు చాలా మందికి పెన్షన్ రాలేదని చెప్తా ఉన్నారు వారు గ్రామాల్లో గ్రామాల్లో ప్రచారానికి
మీరు ఎలక్షన్ కమిషన్ లో పనిచేయాలి, గుర్తుపెట్టుకోండి.
మధ్యలో మధ్యలో తర్వాత మీరు మాట్లాడండి,
వెళ్తూ ఉంటే. రైట్. శివభారతి గారు, శివభారతి గారు, శివభారతి గారు సమయం తక్కువగా ఉంది, దయచేసి శివభారతి గారు పోసాని కృష్ణమురళి గారిని మళ్ళీ తెర మీదకు తీసుకొని వచ్చి వ్యక్తిత్వ హననం చేయించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కావాలంటే డిబేట్ మాట్లాడుకోండి. నేను ఒకటే అడుగుతానండి, ఇప్పుడు అక్కడ నరేష్ గారు ఉన్నారు, ఆయన వాళ్ళ నా పెళ్ళం ఇదిగోండి, నా పెళ్ళం రండి, నా పెళ్ళం ఇదిగో, నా పెళ్ళం ఇదిగో అని పరిచయం చేస్తాడా? లేకపోతే చిన్నపరెడ్డి గారు ఇదిగోండి నా పెళ్ళం అని పరిచయం చేస్తాడా? లేదా నా భార్య అని చెప్తాడా? కనీస సంస్కారం లేని సంస్కరణ, కడుపుకు అశుద్ధం తినే వెధవలందరూ కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెట్టిస్తే ఉపయోగం ఏముంది?
అదే ఆ గౌరవం లేకుండా మాట్లాడితేనే మిమ్మల్ని గౌరవం లేకుండా మాట్లాడితే ఓ మహిళగా మిమ్మల్ని గౌరవించాలా?
మనకు ఒక వాల్యూస్ ఉన్నాయి. వీళ్ళు ఎవరిని అవమానపరుస్తున్నారు? మహిళల్ని, మహిళల్ని అవమానపరుస్తున్నారు, మా వ్యక్తిత్వాన్ని అవమానపరుస్తున్నారు వీళ్ళు.
వెధవా గెదవా ఎందుకు మాట్లాడేది మీరు?
వీళ్ళని తిట్టుకోమనండి, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, వీళ్ళతో సంబంధాలు. వీడెళ్ళి బ్రోకరేజ్ చేశాడా? బ్రోకర్ గాడు చేయలేదు కదా, చేస్తే తీసుకురమ్మనండి.
రైట్, ఆ పదాలు వద్దురండి శివభారతి గారు.
మీరు
వాడికి దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ లో పెట్టమనండి. సిగ్గులేని వెధవ ఆడవాళ్ళని లంబూతులతో మాట్లాడేవాడు వాడో మనిషా?
ఇదిగో బ్రహ్మనాయుడు గారు, వెధవా గెదవా అంటే మేము మళ్ళీ మాట తూలిన తర్వాత మహిళ అని చెప్పేసి మళ్ళీ మొత్తుకొని ఏడవద్దు చెబుతున్నా.
వాడో మనిషా? వాడు మళ్ళీ మా పార్టీ నాయకుడు అని చెప్పుకున్నారు. సిగ్గు లేకుండా వీళ్ళకి సిగ్గుందా? ఇలాంటి వాళ్ళందరినీ పార్టీలో పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టించుకోవడానికి ఏ ఉద్దేశం?
మాట్లాడటం కానీ గౌరవం లేని సంస్కారం లేని మహిళలు తీసుకొచ్చి ప్రెస్
ఎలాంటి కల్చర్ తీసుకొస్తున్నారు మీరు? ఎలాంటి కల్చర్
Right right
ఇక్కడ డిస్కషన్ పెడితే
తీసుకొస్తున్నారు?
right right
ఇలానే ఉంటది.
రాజకీయాలు ఎలాంటి కల్చర్ తెస్తున్నారు మీరు? వ్యక్తిత్వాలను అందం చేసుకోండి, ఆడవాళ్ళని లంబూతులు తిట్టమని చెప్తున్నారా మీరు?
నువ్వు సంస్కారంతో మాట్లాడు తల్లి ఫస్ట్.
మీరు ఇచ్చే సందేశం ఇదా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సందేశం ఇదా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పుడు ఇదిగో నా పెళ్ళాం భారత్ అని చెప్తాడు అందరికి పరిచయం చేసేటప్పుడు. ఇదిగో నా పెళ్ళాం, ఇదిగో నా పెళ్ళాం అని చెప్తారా, భార్య అని చెప్తారా? ఏ ఎదుటోళ్ళు భార్యలు అంటే మీకు అంత చులకనా? అంత అంత అహంకారమా మీకు? అంత మదం పట్టుందా ఒక్కొక్కళ్ళకి? ప్రెస్ మీట్ల ముందు వచ్చి ఏది పడితే అది మాట్లాడేస్తారా? ఆడవాళ్ళ మీద అబండాలు వేసేస్తారా? ఎవరో పంజాబీ అమ్మాయి అంట, ఆ అమ్మాయి అంటే వీడు ఎవడని చూసాడా? బ్రోకరేజ్ చేశాడా? ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని ఎంత లాగుతున్నారండి?
right right right
అమ్మాయి వ్యక్తిత్వాన్ని ఎంత లాగుతున్నారు, బజారుకి ఈడుస్తున్నారు.
అవును
అంటే మీకు ఆడవాళ్ళ కుటుంబాలతోటి ఆడవాళ్ళ వ్యక్తిత్వాలను బజార్లో పెట్టి మీరు రాజకీయం చేస్తారా? దీనికన్నా వ్యభిచారం చేసుకోండి, సరిపోయింది మీకు. మీకెందుకు రాజకీయాలు?
రైట్.
అంటే ఆడవాళ్ళ
శివభారతి గారు,
బ్రహ్మనాయుడు గారు
జీవితాలను పణంగా పెట్టి రోడ్డు మీదకు లాగి మీరు వ్యభిచారాలు చేసుకుంటారా?
శివభారతి గారు
ఇయే రాజకీయాలు మీరు చేసే రాజకీయాలు.
రైట్ శివభారతి గారు, శివభారతి మళ్ళీ వస్తాను, దయచేసి ఆగండి.
సిగ్గుండాలి. మేము పాలసీలు మాట్లాడుతుంటే చెప్పే దమ్ము లేక ఇవే మాట్లాడేది మీరు. ఇవే ప్రెస్ మీట్లు ముందు ఏం సందేశం ఇస్తున్నారు? చిన్నపిల్లలు చూస్తారు, మహిళలు చూస్తారు అన్న కామన్ సెన్స్ లేకుండా వాడు వచ్చి
మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారా?
Right
మీరు ఆ విధంగా
లంబూతులేస్తాడు.
right
మాట్లాడుతున్నారా? వ్యభిచారులు వ్యభిచారం చేయించుకోండి ఆ విధంగా మీరు మాట్లాడుతున్నారా? ముందు మీరు ఒకరికి చెప్పే ముందు
అసలు
మీకు ఆ విధంగానే
మేము
ఈమె ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఏందో ఈ మాటలు
మాట్లాడతాం. అశుద్ధం తినే వాళ్ళతో ఎవరైనా
అశుద్ధ మాటలే కదా మీరు
మాట్లాడడానికి ఒక మహిళగా
పిచ్చి కుక్క
మాట్లాడుతుంది.
మనకు
తరిమే
మీరు చెప్తుంది
సిగ్గుపడాలి.
కొట్టాలి, అంతేగాని
అలానే ఉంది.
భారతీయ
ప్రభుత్వ ఒకసారి
రాజకీయాలు.
సాంప్రదాయంలో ఇది కాదు తల్లి.
నేను బ్రహ్మనాయుడు గారు ఆమె చెప్పిన పెన్షన్స్కి
మీరు మాట్లాడతారు ముందు. అసలు మీరు ఇంటరప్ట్ చేయొద్దని
మీరు janasena
ఏ
చెప్పాను. మీరు కామన్
సాంప్రదాయాన్ని
ప్రభుత్వానికైనా ఒక
సెన్స్ ఫాలో
ప్రవేశపెట్టమాకండి.
పాలసీ ఉంటుంది.
అవ్వండి ఫస్ట్. మీరు కామన్ సెన్స్ ఫాలో అవ్వండి ఫస్ట్. ఇంటరప్ట్ చేయొద్దని చెప్పాను నేను.
ఇంటరప్ట్ ఇంటరప్ట్
right right Shivabharathi
మీరు
కాదమ్మా, నీది అయిపోయింది.
గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఇంకా పొద్దుగూలు చెప్పింది ఏమి
మాట్లాడేటప్పుడు మీరు చేయొద్దు.
శివభారతి గారు ఆగండి దయచేసి.
వింటాంలే కానీ నీది.
శివభారతి గారు వన్ బై వన్ కంక్లూడ్.